ప్రపంచం ముందు భా పాకిస్తాన్ భిక్షం ఎత్తుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. భారత్తో పెట్టుకుని అన్ని విధాలా నష్టపోయిన పాకిస్తాన్ ఇప్పుడు ప్రపంచ బ్యాంకుని ట్యాగ్ చేస్తూ పాక్ ఆర్థిక వ్యవహారాల విభాగం ఒక ట్వీట్ చేసింది. భారత్ దాడులతో తీవ్రంగా నష్టపోయాం, పాక్లో యుద్ధ పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది, మా నిల్వలు ఇప్పటికే అడుగంటాయి, ఇక ఈ ఉద్రిక్త పరిస్థితులు తగ్గించడానికి అంతర్జాతీయ సమాజం జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది, మాకు సహకారం అందించండి అంటూ పాక్ ట్వీట్ చేసింది. అన్నమో రామచంద్ర అని అడుక్కునేటువంటి సిచ్యువేషన్ ప్రస్తుతం పాకిస్తాన్లో పాకిస్తాన్లో ఏర్పడింది. దిక్కుస్తోతని స్థితిలో పడిపోయినటువంటి పాకిస్తాన్ చివరికి అప్పుల ప్రయత్నాలు మొదలుపెట్టింది. అందుకోసం ప్రపంచ బ్యాంకుని దేహి అంటూ ఒక ట్వీట్ చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం.
సో అది భారత్ దాడితో పాకిస్తాన్ చావు దెబ్బతింది. దీంతో ఎకనామిక్ అఫైర్స్ డివిజన్ అలాగే గవర్నమెంట్ ఆఫ్ పాకిస్తాన్ చేసిన ఆ ట్వీట్ ని మనం చూడొచ్చు. Government of Pakistan international partners కి వాళ్ళకి అపీల్ చేస్తోంది. లోన్స్ కి సంబంధించి ఒక హెవీ లాస్ ఉంది ప్రస్తుతం మా దేశంలో. ఆ మా శత్రువు మాపై దాడి చేస్తోంది. దాడి సమయంలో మా వనరులు మేము కోల్పోతున్నాం, మా ఆయుధ సంపత్తిని కోల్పోతున్నాం, మా స్టాక్ ఎక్స్చేంజ్ కూడా క్రాష్ అయిపోయింది. ఈ నేపథ్యంలో అంతర్జాతీయ భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా దయచేసి మాకు సహాయం చేయండి అంటూ పాకిస్తాన్ దేహి అంటూ అభ్యర్థిస్తున్న ఆ ట్వీట్ ని మనం చూస్తున్నాం. సాధారణంగా దేశ ప్రజలకి మాకేదన్నా జరిగితే మా దేశం మమ్మల్ని కాపాడుతుందని ఒక ధైర్యం ఉంటుంది. కానీ పాకిస్తాన్ ప్రజలు మాత్రం మా దేశం బారి నుండి మమ్మల్ని కాపాడండి మహాప్రభు అనుకునే విధంగా ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి చాలా అగమ్య గోచరంగా, వాళ్ళ బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి.